ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కూటమి ప్రభుత్వము జూన్ నాలుగున మనకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున ఎలక్షన్లో రిజల్ట్ వచ్చిందండి. జూన్ నాలుగున నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం ఏర్పడిందండి. ప్రజలు బ్రహ్మాండంగా మెజార్టీ ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లున్న వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకు పడిపోయి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ప్రజలు బుద్ధి చెప్పారండి. ఏమంత వ్యతిరేకత రావడం ఏంది, కూటమి ప్రభుత్వం అంత అనుకూలంగా ఓట్లు వేయడం ఏమి అని మనం కొన్ని చూసుకుంటే చూసుకుండే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్స్ రావట్లేదు, ప్లీజ్, thank you. చూసుకుంటే ఐదేండ్లు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర ఏర్పడింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేశారు. సీఎంగా అక్కడ తెలంగాణ నుంచి కట్టుబట్టలతో వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కు దిక్కుముక్కు లేని ఒక రాజధాని అంటూ లేకుండా పోయింది. అట్లాంటి టైంలో అక్కడ అమరావతి ప్రాంతంలో అందరి ఆవేదంతో ఒక కమిటీ వేసి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతికి జై కొట్టారు. అమరావతికి ఓకే అన్న తర్వాత రైతులు అందరి దగ్గర ఒప్పించి ఇరవై తొమ్మిది గ్రామాల రైతులతో అక్కడ రైతుల నుంచి ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి కోసం సేకరించారు. అదంతా అయింది, అందరికీ తెలుసు. అక్కడ అమరావతికే రాజధాని అమరావతి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసి చేసి వెళ్ళారు. అక్కడ అసెంబ్లీ కట్టారు, హైకోర్టు కట్టారు, సెక్రటేరియట్ కట్టారు, ప్రభుత్వ వాహనాలు వివేకకాలంలో ఐదేళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అసెంబ్లీ లేదు కాబట్టి అక్కడ అసెంబ్లీ కట్టుకొని అక్కడి నుంచే ప్రభుత్వం, అక్కడి నుంచే పరిపాలన పదేళ్ళు ఉన్నా కూడా అక్కడ అభివృద్ధి చెందాలి. పదేళ్ళు మనం ఇక్కడ కూర్చుంటే పదేళ్ళ తర్వాత అక్కడ పోతే మన డెవలప్మెంట్ కాదు, మన మన ప్రాంతం డెవలప్మెంట్ కావాలని చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో హైదరాబాద్ను వదిలి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ అమరావతి రాజధానిగా ఒక న్యూ క్యాపిటల్ ఏర్పాటు చేసుకొని ఐదేళ్ళు పరిపాలించారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా నాలుగు వేల కోట్లు అమరావతి కోసం పెట్టుబడి పెట్టింది, అంతా జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్సు ఇవ్వమంటూ ప్రజలు ఒక ఛాన్స్ కోసం ఇచ్చారు. దాంట్లో బంపర్ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలిచింది. చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు వచ్చాయి. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద దేశంతో, అమరావతి అంటేనే ఒక అసించుకొని అమరావతి రాజధాని వద్దని మూడు రాజధానుల పేరుతో ఐదు సంవత్సరాల కాలగాపన గడిపాడు. మూడు సంవత్సరాల తర్వాత ఆ ఐదు సంవత్సరాల వరకు మూడు రాజధానులు మూడు రాజధానులు అంటూ మూడు ముళ్ళు ఆడారు. అమరావతిలో రైతులను ఎంత హింసించి కొట్టి వాళ్ళను కేసులు పెట్టి ఆడవారిని చూడకుండా కూడా ఏదిచ్చారు. తర్వాత ప్రజలు ఐదేళ్ల పాలనలో అశాంతి, దౌర్జన్యాలు, మహిళలపై దౌర్జన్యాలు చూశాం. ఎంతోమందిని అరెస్ట్ చేశారు. ఆఖరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని కూడా యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు గారి మీద కేసులు, పట్టాభి గారి మీద కేసులు, ఇంకా సోషల్ మీడియాలో అరవై ఏళ్ళ ముసలా పెద్ద ఆయమ పెడితే ఆయనను కూడా తీసుకొచ్చారు. మొత్తం ఎన్నో విధాల రాష్ట్రాన్ని అల్లాకోలం చేసి ఐదు సంవత్సరాలు ఒక డెవలప్మెంట్ లేకుండా మూడు రాజధానులు అంటూ మూడు ప్రాంతాలకు చేసుకొని మద్యం స్కామ్, లిక్కర్ స్కామ్, భూ స్కామ్లలో పెట్టి వాళ్ళకు సలహాదారులను వాళ్ళ మనుషులను పెట్టుకొని, సజ్జల రామకృష్ణారెడ్డి అలాంటి వాళ్ళని సలహాదారులను పెట్టుకొని ఐదేండ్లు పాలన గడిపి ఒక్కొక్కరికి ప్రజా సొమ్ము, ప్రభుత్వ సొమ్ము వేల కోట్లు జీతాలుగా ఇచ్చుకుంటూ వాళ్ళ మనుషుల్నే సలహాదారులుగా పెట్టుకొని విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళంతా వాళ్ళ మనుషులే. ఇప్పుడు చూడండి, లిక్కర్ స్కామ్లో ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, రాజకసిరెడ్డి వీళ్ళంతా అప్పుడు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ వాళ్ళంతా. ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు ఎలా చెప్తే అలా ప్రభుత్వం నడిపింది. అలాంటి చేస్తూ సోషల్ మీడియాలో ఆడకూతుళ్ళని, ఆడబిడ్డలను ఇష్టప్రకారం మాట్లాడి చేసిన వైసీపీ ప్రభుత్వం యొక్క వ్యతిరేకతను జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రజలు ఓపికతో ఓట్లేసి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లతో బంపర్ మెజార్టీతో గెలిపించారు. ఆ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున రిజల్ట్ వచ్చింది దినంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నుపోటు దినంగా కార్యక్రమం చేపట్టారు. కూటమి ప్రభుత్వము విజయానికి వేడాది సం రా వేడాది అయిన సందర్భంగా సంబరాలు చేసుకున్నారు కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం సంబరాలు చేసుకోవడానికి ఉందా, అవకాశాలు ఉండాయా, కూటమి ప్రభుత్వం ఏమన్నా ప్రజలకు ఈ వన్ ఇయర్లో చేసిందా అనేది చూద్దాం. ఈ వన్ ఇయర్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం కాగానే అమరావతి రాజధానిని స్టార్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా పదహైదు వేల కోట్లు డబ్బులు ఇచ్చింది. అట్లే why Vizag steel plant కూడా పదమూడు వేల కోట్లు ఇచ్చింది. రైల్వే జోన్ ప్రకటించింది. అట్లాగే అమరావతిలో లక్ష కోట్లతో పెట్టుబడులు కానీ ప్రోత్సహించి నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్ ప్రారంభానికి కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలా సహాయం చేస్తానని నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఎందుకు సహాయం చేస్తున్నారు అంటే ఇప్పుడు సెంటర్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క మద్దతు చాలా అవసరం కేంద్ర ప్రభుత్వానికి. ఇది అవసరం, కానీ చంద్రబాబు నాయుడు గారు బ్లాక్మెయిల్ చేసేది కాదు. మంచితనంతోనే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం ఆయన పోయి కేంద్ర మంత్రులతో కలిసి మా రాష్ట్రానికి ఇవ్వండి ఇవ్వండి అని ఒక్కొక్కటి సాధించుకుంటూ వచ్చారు. కానీ ఏ పొద్దు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోయి నరేంద్ర మోడీ గారిని అడిగిన వాళ్ళు కాదు. ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి. నా కేసుల నుంచి నన్ను కాపాడండి అని అడిగాడే తప్ప నేను కోర్టుకు పోలేక ఈ పొద్దుటికి కోర్టుకు వెళ్ళలేకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కోర్టులు కూడా అలాగే ఉన్నాయి. పేదవాళ్ళ గురించి అయితే వాయిదాలకు రాకపోతే ఎన్నెన్నో చేస్తారు. మళ్ళీ రాజకీయ నాయకులకు వాళ్ళకు కోర్టు వాళ్ళకి ఏమైనా రూల్స్ ఏమైనా మారుస్తారో ఏమో, అది ప్రజలు కూడా ఆలోచిస్తారు.